హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూసారు కదండి. సో ఈ వాటర్ టాస్క్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా హార్డ్గా, చాలా చాలా చక్కగా జరిగిందనే చెప్పాలి. నిజంగా ఇద్దరు కూడా ప్రయత్నం అయితే చాలా బాగా చేశారు. సో చాలాసేపు వాళ్ళు ఉండడము, అలాగే సంచాలకగా సంజన గారు కూడా నిజంగా చాలా బాగా చేశారు, ఎవరికి ఫేవరెటిజం లేకుండా. ఎందుకంటే ఇప్పుడు వార్ వన్ సైడ్ అయిపోయినట్టు సుమన్ శెట్టి గారికి ఓన్లీ భరణి గారు మాత్రమే హెల్ప్ చేస్తారన్న విషయం అర్థమైపోయింది. మిగిలిన వాళ్ళంతా తనూజ వైపే ఉన్నారు కదా. ఇక ఈజీగా ఆమె అనుకుంటే ఖచ్చితంగా సుమన్ శెట్టి గారిని ఓడిపించేయగలదు. కాకపోతే ఈమె ఏది మనసులో పెట్టుకోకుండా సంచాలకగా చాలా చక్కటి నిర్ణయం అయితే తీసుకుంది. నా వల్ల ఎవరికీ ఇబ్బంది కాకూడదని మంచిగా ఫేవరెటిజం అనేది లేకుండా ఇద్దరికీ సపోర్టివ్గానే బాగా ఆడింది. కానీ లాస్ట్లో తనూజ, సంజన గారు మీరు ఎందుకు భరణి గారిని పిలుస్తున్నారు అని అన్నట్టుగా అంటుంది. సో అక్కడ చెప్పింది, నేను కళ్యాణ్ని కూడా 2 సార్లు పిలిచానమ్మా, భరణి గారిని కూడా 2 సార్లు పిలిచాను, అందుకేనని. అందుకే ఇలాంటి మాటలు వస్తాయి కాబట్టి ఆమె సంచాలకగా చాలా కరెక్ట్ చేసింది. బట్ తనూజ ఏంటంటే చాలా కష్టపడింది. ఎస్, ఆ ఎఫర్ట్స్కి మాత్రం చాలా అంటే చాలా అప్రిషియేషన్ అయితే చేయొచ్చు, ఎందుకంటే చేయి బాగలేనప్పటికీ. కాకపోతే మాటల్ని కొన్ని వదిలేస్తుంది, అది పక్కన వాళ్ళకి ఎంత హర్ట్ అవుతుంది అనేది కొద్దిగా అర్థం చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. సో దాని తర్వాత ఆ అమ్మాయి బాధపడుతున్న ప్రతిసారి కూడా సంజన గారు వెళ్ళి, లేదురా నువ్వు చాలా చక్కగా ఆడావు, నువ్వు ఇట్లాగే ఉండాలి, ఎఫర్ట్స్ పెట్టిందే కదా అందరు చూస్తారు, సో don't cry, ఏడవద్దు, బాధపడతారు ఎవరైనా చూసినా కానీ మీ వాళ్ళు కానీ అని చెప్పేసి చాలా చక్కగా చెప్తూ ఉంటుంది. నిజమే, ఎందుకంటే ఇట్లాగా చెప్పే వాళ్ళు కూడా కొంతమందికి ఉండరు. అంటే ఈ సంజన గారికి అయితే అసలు ఎవరు ఉండరు, కొన్నిసార్లు ఆమె ఒక్కటే ఏడ్చుకుంటూ ఉంటుంది. కానీ తనుజ ఏడిస్తే ప్రతి ఒక్కరూ ఓదారుస్తూనే ఉంటారు. సో మోస్ట్లీ ఆ హౌస్లో తనుజాని సపోర్ట్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అది మంచిదే, ఎందుకంటే సపోర్ట్ లేకపోతే ఈ బిగ్ బాస్ హౌస్లో ఎక్కడ కూడా టాస్క్లన్నీ కానివ్వండి, అక్కడ ఉండాలన్నా ఉండబుద్ధి అవ్వదు. సో అందుకే ఆ అమ్మాయి ఓకే ఇలా అయితే అయిపోయింది ఈ టాస్క్ వరకు. సుమన్ శెట్టి గారు అయితే నిజంగా అసలుకి స్టాచ్యూ లాగా అయిపోయారేమో, అసలుకి ఈయనకి ఏమైంది అన్నట్టుగా అయిపోయింది. కానీ దాని తర్వాత మా నాన్నని తలుచుకుని నిన్నట్లాగే నిలబడిపోయానన్నా అని ఆయన చెప్పినప్పుడు నిజమే, అంటే ఆయనకు ఒక ఎమోషన్ అనమాట, వాళ్ళ నాన్న కోసం ఇది ఆడాలనుకున్నాడా, అందుకే అంత స్టిఫ్గా నిలబడిపోయాడేమో అన్నట్టుగా అయితే అనిపించింది. ఆయనకే ఎక్కువ వాటర్ ఉన్నా కానీ తనుజాకు తక్కువ వాటరే ఉంది కానీ ఈయనతో పోలిస్తే, కానీ ఈయన మాత్రం అట్లాగే నిలబడిపోయి నిజంగా ఆయన సత్తాను ఆయన చాటుకున్నాడని చెప్పాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు, డేమాన్ పవన్ వీళ్ళిద్దరికీ వచ్చిన ఆట చూశారు కదండి. ఆ యొక్క ఆ ప్లాంక్స్ లాంటివి అక్కడ పెట్టడము నిజంగానే డేమాన్కి ఏమైంది అసలు, నిజంగానే అక్కడ చేసే కార్పెంటర్ తప్ప, బిగ్ బాస్ టీము చూసుకోకుండా ఇట్లాంటివి పెట్టిందా అన్నట్టుగా అయితే అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే డేమాన్ లాంటి వాడు దాన్ని చూడగానే ఇదేముందన్నా, ఇదేం షేప్స్ కూడా లేవు కదా, ఈజీగా పెట్టేయొచ్చు అని చెప్పేసి చెప్పిన భరణి గారికి చెప్పాడంట. పాపం తను రెడ్ కూడా తీసుకుందాం అనుకున్నాడు, కానీ భరణి గారు అడిగారని చెప్పేసి పోనీలే సరే ఆయన పెద్ద ఆయన కదా అని చెప్పి ఇచ్చేశాను, అదే నాకు అసలుకి కొట్టినట్టుంది, అక్కడే నా ఫెయిల్యూర్ స్టార్ట్ అయిపోయిందేమో అన్నట్టుగా పాపం తర్వాత బాధపడుతున్నాడు. సో ఇక్కడ పెట్టడం కూడా నిజంగా ఎంత హార్డ్గా ఉండిందంటే చాలాసార్లు చాలామంది ట్రై చేశాడు ఆ గేమ్ అయిపోయిన తర్వాత, అప్పటికీ చాలా సెట్ అవ్వలేదు. కానీ ఇక్కడ కూడా నాకేంటంటే తనూజాది ఈ అమ్మాయి మనిషి చాలా మంచిదే, ఎందుకంటే అరిచేసిన తర్వాత సారీలు చెప్తుంది, అన్నీ చెప్తుంది. కానీ అరవక ముందే ఇప్పుడు డేమాన్ పవన్ ఓడిపోయాడు. ఓడిపోయిన వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ అమ్మాయి ఓడిపోయినప్పుడు ఎంత ఏడ్చిందో మనం అంతా చూసాం, అందరికీ బాధే అవుతుంది కదా. ఇక ఇతను కూడా బాధపడడంలో తప్పేముంది? ఇక తను బాధ ఏదో చెప్పుకుంటుంటే ఏంట్రా నువ్వు నా మీద అరుస్తావేంటి అని అంటే ఇక ఆయనేం అసలు అరవలేదు అక్కడ, ఈ అమ్మాయే అరుస్తూ పోతూ ఉంది. ఎందుకు అలా చేయడము? ఇప్పుడు అతను బాధపడుతున్నాడు, సరే బాధపడనివ్వాలి, ఎందుకంటే ఇంత దూరం తెచ్చుకొని ఇప్పుడు ఓడిపోతే అసలు ఆ టాస్క్ నుంచి వెళ్ళిపోయినట్టు కదా, తనకు అది అవసరం కదా, అందుకని తన బాధను చెప్పుకుంటుంటే ఈ అమ్మాయి ప్రతిసారి వచ్చేసి పెద్ద పెద్దగా ఏంట్రా ఇది పెట్టడమే కదా టాస్క్, నువ్వు దాన్ని కూడా పెట్టలేకపోయావు అన్నట్టుగా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది అతనికి. ఇక సంజన గారైతే తమ్ముడు ఒకటే చెప్తున్నాను, చూసేవాళ్ళు ఆడియన్స్, నీ బాధ తెలుసు, నీ హార్డ్ వర్క్ తెలుసు, నువ్వు బాగా ఆడతావని తెలుసు, కొన్నిసార్లు లక్ కూడా ఫేవర్ చేయాలి కదా నాన్న, ఆయన కూడా బాగానే ఆడాడు, ఓకే నువ్వు కూడా బాగా ఆడావు, కానీ ఏదో లక్ ఫేవర్ అయితే చేయలేదని చెప్పి ఇలాంటి మాటలు చెప్పినప్పుడు పక్కన వాడి గుండె కొద్దిగా కుదుట పడుతుంది. లేదు అనుకుంటే పెద్ద పెద్దగా అరుచుకుంటుంటే ఏమీ రాదు కదా, అది తెలుసుకోవాలి. ఎందుకంటే తనకు వచ్చినప్పుడు బాధ కలిగినప్పుడు పక్కన వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకునే మనసుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. బట్ ఈ అమ్మాయి కూడా ఉంది, కానీ దాని తర్వాత రియలైజ్ అవుతుంది. ఏదైనా అరిచేసి మాట్లాడేసి వాళ్ళ మీద అన్నీ చెప్పేసి మళ్ళీ వచ్చి సారీ చెప్పుకొని లేదంటే కొద్దిగా బాధపడుతూ ఉంటుంది. అది కాదు కదా, ఎందుకంటే ఈ అమ్మాయిని అందరూ క్షమించేస్తారు. ఎంత మాటలన్నా ఆ యొక్క హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తనూజ ఏమన్నా ఎక్కువ హార్ట్కి తీసుకోకుండా మళ్ళీ ఆ అమ్మాయిని క్షమించేసి చాలా చక్కగానే మాట్లాడుతుంటారు. కానీ తనే ఎందుకు
ఇలా మారిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. ఇంకొకటి ఏంటంటే ఈ టాస్క్ అంతా అయిపోయిన తర్వాత ఇక భరణి గారికి ముందుగానే చెప్పుంటుంది, బాగా ఆడు నాన్న, బాగా చెయ్యి, సో నువ్వు ఏం టెన్షన్ తీసుకోకుండా బాగా ఆడని చెప్పింది కదా, ఇది కూడా బాగానే అనిపిస్తుంది. కానీ భరణి గారు మాత్రమే ఏంటో ఈ ఎపిసోడ్లో చూసినా కానీ ఎప్పుడూ ఏదో ఒకటి గొనుక్కుంటూనే ఉంటాడు. సుమన్ శెట్టి గారు అలాగే ఈ భరణి గారు వీళ్ళిద్దరు ఏంటంటే పాతకాలంలో అరుగు మీద ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని పోయే వాళ్ళని వచ్చే వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారు చూడండి, అలా వీళ్ళిద్దరూ ఒక మూల కూర్చొని వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటూ గుసగుసలు ఆడుకుంటూ మళ్ళీ వాళ్ళతో ఇప్పుడు తనూజ మీద చెప్తానే ఉంటాడు ఏదో ఒక విషయము.
సుమన్ శెట్టి గారికి. మళ్ళీ వెళ్ళి ఆ అమ్మాయిని పాపం అంటే తండ్రిలాగా హక్ చేసుకొని, లేకపోతే లేదులేమ్మా నేనున్నానులేమ్మా అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇది ఎందుకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆడొచ్చు కదా, ఈయన కూడా ఎంత చక్కగా ఆడుతున్నాడు, గేమ్స్ ఆడతాడు, అన్ని స్ట్రాటజీలు అన్నీ బాగానే వేస్తాడు. అసలు వీళ్ళిద్దరు వేసే స్ట్రాటజీలు అసలు హౌస్లో ఓరే బాబోయ్ అన్నీ ఉన్నాయండి, అన్నీ తెలుసు వీళ్ళిద్దరు కూడా. భరణి గారికి సుమన్ శెట్టి గారికి ఎవరు మనకు హెల్ప్ చేస్తారో తెలుసు, ఎవరు హెల్ప్ చేయరో తెలుసు. ఆ తనూజ వచ్చి ఫ్లవర్ టాస్క్లో నాకేమీ హెల్ప్ చేయదు, మళ్ళీ నన్నేమో వాటర్ టాస్క్లో నీకెందుకు హెల్ప్ చేసావు, సుమన్ శెట్టి గారికి హెల్ప్ చేస్తున్నావు అని అడిగింది. ఇప్పుడు అందరు మంది అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారు కదా సుమన్ శెట్టి అన్న, నేను ఒక్కదాన్ని చేయకపోతే ఏమైంది, అయినా బాధపడుతూ ఉంటుంది అమ్మాయి, ఏంటో అసలు అర్థం కాదు అని చెప్పి మళ్ళీ సుమన్ శెట్టి గారికి అన్నీ చెప్తాడు. మళ్ళీ వెళ్ళేమో ఆ అమ్మాయి దగ్గర ఏమీ తెలియనట్టుగా ఓకే నాన్న ఓకే అమ్మా అని చెప్పేసి మళ్ళీ తడుతూ ఉంటాడు. ఏంటో అస్సలు అర్థం కావట్లేదు వీళ్ళిద్దరి వ్యవహారం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజన గారు అంత చక్కగా చేసినా కానీ నిన్నేమో బాగా చేశాడని భరణి గారు అన్నారు. మళ్ళీ ఈరోజు ఇద్దరు నవ్వుకుంటూ ఆమె ఏందో ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది, ఆమె వల్ల మనకు ఎక్కువ పడిపోయినట్టుంది, సరే పోనీలే నిన్ను కానీ నేను సంచాలకగా కానీ పెట్టుకొని ఉంటే అన్నా నాకు ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళు కాదు, ఆ బాధ వినేమో బిగ్ బాసే సంజన గారిని పెట్టాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి కళ్యాణ్ అలాగే భరణి గారు రీతు ముగ్గురు వచ్చేసి ఒక బోర్డు లాగా ఉంటుంది. ఆ బోర్డు మీద 3 కలర్స్ ఇస్తారు. రెడ్ కలర్ కళ్యాణ్ తీసుకుంటాడు, ఎల్లో కలర్ వచ్చేసి రీతు, బ్లూ కలర్ వచ్చేసి భరణి గారు. వీళ్ళు ముగ్గురు మధ్య కూడా పెద్ద ఫైట్ ఏమి ఉండదులేండి, కొద్దిగా రీతు మాత్రం అటాక్ చేస్తుంది, కానీ వదిలేసి ఎవరి పాటికి వాళ్ళు ఆడుకుంటారు. మొత్తానికి చివరికి ఏంటంటే అదంతా కలర్ అంతా పూసిన తర్వాత అదంతా అబ్జార్బ్ అయిపోయి చివరికి కొద్దిగా రెడ్ కలర్ ఏమో కనపడుతుండేసరికి కళ్యాణ్ విన్నర్ అయితే అయిపోతాడు. దీని తర్వాత కూడా కొన్ని టాస్క్లు అయితే జరుగుతాయండి. నెక్స్ట్ టాస్క్ వచ్చేసి కళ్యాణ్ అలాగే ఇమ్మాన్యుయల్ రీతు మధ్య జరుగుతుందంట. ఇక దీంట్లో రీతు అయితే గెలుస్తుందంటండి. ఇది మాత్రం అసలు ఎవరు ఊహించినటువంటిది. సో ఇక ఇది వచ్చేసి ఏదో కాయిన్ లాంటిదంట, ఒక పైప్ మీద ఏదో కాయిన్స్ లాంటివి పెట్టాలంట. ఇక దాంట్లో ఫస్ట్ ఇమ్మాన్యుయల్ అయితే ఓడిపోతాడు, తర్వాత కళ్యాణ్ ఓడిపోతాడంట, తర్వాత రీతు అయితే గెలుస్తుందంట. వావ్, ఇది మాత్రం చాలా మెరాకిల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా ఆటలు అయితే ఆడింది ఈ అమ్మాయి. సో ఇక దీంట్లో గెలవడం అనేది నిజంగా అమ్మాయికి అయితే చాలా లక్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నామినేషన్స్లో ఉంది, తను గెలిస్తే మాత్రం ఇంకా టాప్ 5కి వెళ్ళిపోవడం గ్యారంటీ. కాకపోతే ఇంకా కాదు, ప్రస్తుతానికి ఈ ఆటలో గెలిచి ఈ అమ్మాయి కూడా ఒక ప్లేస్ని అయితే కైవసం చేసుకునింది. ఇంకా వేరే ఈ అమ్మాయి ఎవరితో ఆడుతుందో ఇప్పుడు వాళ్ళని బట్టి ఈ అమ్మాయి ఉంటుందా లేదంటే రేస్ నుంచి తొలగిపోతుందా అనేది డిసైడ్ అయితే అవుతుంది. సో చూడాలి ఈ అమ్మాయి ఎవరితో ఆడుతుంది. భరణి గారు ఇక ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురే ఉన్నారు కాబట్టి వీళ్ళ ముగ్గురులో ఎవరిని చూస్ చేసుకొని ఈ అమ్మాయి ఆడితే బాగుంటుంది అనేది కమెంట్ అయితే చేసేసేయండి. మరి ఒకవేళ భరణి గారితోనే ఆడుతుందేమోనని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా వీళ్ళిద్దరితో పోలిస్తే అతను కొంచెం స్లో కాబట్టి మేబీ ఆయనే సెలెక్ట్ చేసుకొని ఆయన మీద గెలిస్తే రీతు మాత్రం అసలు సూపర్ హైలైట్. దాని తర్వాత ఏం జరుగుతుందో తర్వాత, కాకపోతే అప్పటి వరకు భరణి గారైతే చక్కగా పక్కకు తొలగిపోతారు. ఇప్పుడు కళ్యాణ్ గెలిచిన తర్వాత ఈ టాస్క్లో, ఈ కలర్ టాస్క్లో కళ్యాణ్ అయితే గెలుస్తాడు కదా. కళ్యాణ్ వచ్చి సుమన్ శెట్టి గారితో ఆడతాడంట. సో సుమన్ శెట్టి గారితో ఆడి సుమన్ శెట్టి ఓడిపోయిన తర్వాత కళ్యాణ్ గెలుస్తాడంట. ఇట్లాగా జరుగుతుంది ప్రాసెస్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.